సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఒక ఆరు నెలలు ఐదు నెలల క్రితం ప్రిపరేషన్ స్టార్ట్ చేసి సో కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు చూడు, వాళ్ళ కోసం. ఏమనిపిస్తూ ఉంటుంది అంటే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు. సో ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఆరు నెలలు అయిన ఉంటుంది. ఆరు నెలలు అయిన తర్వాత సో వాళ్ళు బిట్స్ అవి ఇవి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, మార్క్స్ తక్కువ వస్తూ ఉంటాయి. ఏవో ఎగ్జామ్స్ రాసి ఉంటారు, సో ఫెయిల్ అయిన ఉంటారు, అవి మార్క్స్ తక్కువ వచ్చి ఉంటాయి, చూసుకొని కొంచెం బాధపడుతూ ఉంటారు. సో ఎందుకు వచ్చిండ్రా నేను, ఏదో వేరే ఏదో కోర్స్ చేసుకొని ఏదో వేరే ప్రైవేట్ జాబ్ ఏదో చేసుకుని ఉంటే అయిపోవు, ఎందుకు వచ్చిందో ఏమో అర్థమైతలేదు, చాలా కాంపిటీషన్ ఉంది, సో ఇరుక్కున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇది కామన్, ఎవరికైనా ఈ విధంగానే అనిపిస్తుంది. సో చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది చదువుతూ ఉంటే. ఇదైతే కామన్ అండి, ఈ విధంగా చదివేటప్పుడు కష్టంగా అనిపించడం. అయితే నాకు కూడా మొదట్లో అలాగే అనిపించేది. సో ఇలా అనిపించిన తర్వాత నేను ఒకరోజు ఒక అంకుల్, ఇదే ప్రిపరేషన్ కొనసాగుతూ ఉంది, మార్నింగ్ లేచేది, లైబ్రరీకి వెళ్ళేది, సో నైట్ ఎప్పుడో మళ్ళీ వచ్చి ఏదో చేసుకొని తిని, సో ఇలా ఉండేది ప్రిపరేషన్. సో ఇప్పుడు కూడా అలాగే ఉందనుకోండి. అయితే ఒకరోజు ఒక అంకుల్, తెలిసిన అంకుల్ అన్నట్టు, సో కలిసి కలిసి మాట్లాడడం జరిగింది. ఏంట్రా ఎట్లుంది ప్రిపరేషన్ అంటే, అంకుల్ బాగానే ఉంది, కొంచెం డిమోటివేట్ అవుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది. సో చదివినా రివిజన్ చేసినా కూడా, ఎన్నిసార్లు రివిజన్ చేసినా కూడా ముందు రివిజన్ చేసిన వాటిని మర్చిపోయినట్టు, సో మళ్ళీ గుర్తుకు రావట్లేదు అనే ఫీలింగ్ వస్తుంది. సో ఈ విధంగా అనిపిస్తుంది అంకుల్ అని చెప్పేసి, సో నాకేమనిపిస్తుందో అది చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇట్లా కష్టంగా ఉంది అంకుల్, ఏమో ఎందుకు వచ్చిందో ఏమో, ఏదో ప్రైవేట్ జాబ్ ఏదో చేసుకుని ఉంటే అయిపో అనే ఫీలింగ్లో ఉన్నా అని చెప్పేసి అనగా, అన్న తర్వాత అంకుల్ ఒకటే మాట అన్నారు, అసలు నువ్వు అనుకుంటున్నావు కదా ఇది అసలు కష్టమే కాదురా నువ్వు, సో ఖచ్చి ఇది అసలు కష్టమే కాదు, రేపు ఏదో పదివేలకు పదిహేను వేలకు ఉద్యోగం చేసి ఫ్యామిలీ బాధ్యతలు వచ్చిన తర్వాత సో అప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ సో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావు చూడు, అవి ఇవి బిల్లులు కడతా ఉండాలి, ఫీజులు కడతా ఉండాలి, ఇలాంటి సమస్యలు ఉంటాయి చూడు, అది అసలైన కష్టము, ఆ కష్టం అదే నిజమైన కష్టము. నీవు చూస్తే ఇలాంటి కష్టం అంటున్నావు కానీ ఇది కష్టమే కాదు, నిజంగా నీకు అదృష్టంగా భావించాలి నువ్వు. మీ అమ్మ నాన్న నీకు ఇంత చదువుకునే అవకాశం కల్పించారు. మా టైంలో అంటే అసలు చదివే అవకాశం లేదు, ఏదో పొలం పనులు అవి ఇవి చేసుకుంటూ ఉండేవాళ్ళము. నీకు మంచి అవకాశం దొరికింది, చదువుకోవాలరా నువ్వు అని చెప్పేసి ఆ విధంగా చెప్పే చెప్పడం జరిగింది అన్నట్టు. సో నాకు అనిపించింది, అవును కదా, నిజమే కదా, నిజంగా కదా, కష్టమే కాదు కదా అని చెప్పేసి అప్పుడు అట్లా మోటివేట్ చేయడం జరిగింది అన్నట్టు. సో ఈ విధంగా చదువుతున్నప్పుడు నిజంగా డిమోటివేట్ అవుతూ ఉంటాము. అది కామన్ అండి, ఈ విధంగా డిమోటివేట్ కావడము. సో దాన్ని మనము కొన్ని మోటివేషనల్ క్లాసెస్ చూడడము, ఏవో యూట్యూబ్లో చూడడము, అలాంటివి చేసినప్పుడు కొంచెం మనకు బూస్ట్ అనిపిస్తుంది అన్నట్టు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. సో ఇది అసలు కష్టమే కాదు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆ కష్టం ముందు ఈ కష్టం ఎంత. నిజంగా మనం మన తల్లిదండ్రులకు thanks చెప్పాలి, ఎందుకంటే ఇంత మంచి అవకాశం కల్పించి మనకు సో నెల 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 ఖర్చులకు డబ్బులు పంపించి చదువుకునే అవకాశం కల్పించారు. సో నిజంగా వాళ్ళకు thanks చెప్పాలి మనము. ఎన్నిసార్లు thanks చెప్పినా, ఎంత కాలు మోపినా తక్కువనే. ఇంత మంచి అవకాశం ఎవరు ఇస్తారండి? సో ఈ ఏజ్ వచ్చే వరకు ఇంకా చదువుకునే అవకాశం ఇవ్వడం అంటే చాలా గ్రేట్గా ఫీల్ కావాలి, అదృష్టంగా భావించాలి. సో కాబట్టి గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఇట్లాగే వస్తూ ఉంటాయి, డిమోటివేషన్ అవుతూ ఉంటాము, ఆ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, ఇలా ఎందుకు రా అబ్బా ఇంత కాంపిటీషన్ ఉంది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒకసారి మనము గెయిన్ అయిన తర్వాత, సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత ఆ సబ్జెక్ట్ మనకు కాన్ఫిడెంట్ ఇస్తుంది అన్నట్టు. సో ఆ కాన్ఫిడెంట్ కోసం మనం ప్రయత్నం చేయాలి, ఆ కాన్ఫిడెంట్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, గట్టిగా సబ్జెక్ట్ నేర్చుకోవాలి, రిజల్ట్ పైన దృష్టి పెట్టొద్దు, కాన్సెప్ట్ పైన దృష్టి పెట్టాలి, సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ట్రై చేయాలి. సో ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా.